ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఒక తప్పుకి మూడు జన్మలు. అంటే భక్తితో ఉండాల్సిన సమయంలో మమకారం పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనే వివరించే కథ ఇది. ఒకప్పుడు భరత మహారాజు అనేటువంటి ధర్మాత్ముడు ఉండేవాడు. అతడు రాజ్యాన్ని, ప్రజలను చాలా ధర్మంగా, నీతిగా పాలించేటువంటి రాజు. అయితే అతని యొక్క మనసులో మాత్రం గొప్ప విష్ణు భక్తి అయితే ఉండేది. ఇలా కొంతకాలం గడుస్తుంది. రాజ్య సుఖాలకు అలవాటు పడినటువంటి భరత మహారాజుకి కొన్ని సంవత్సరాల తర్వాత విరక్తి పుడుతుంది. విరక్తి వేసి అతను అరణ్యాల్లోకి అయితే వెళ్ళిపోతాడు. అరణ్యంలోకి వెళ్ళి విష్ణునామాన్ని స్మరించుకుంటూ తపస్సు అయితే చేస్తూ ఉంటాడు. అలానే జీవిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఒకరోజు నదీ తీరంలో భరత మహారాజు ధ్యానం చేస్తూ ఉండగా వరదలో ఒక చిన్న జింక పిల్ల కొట్టుకొని అటువైపుగా వస్తూ ఉంటుంది. అప్పుడు భరతుడు దానిపైన కరుణ చూపించి కాపాడి తీసుకొని వస్తాడు. అప్పటి నుంచి ప్రతిరోజు ఆ జింకకి ఆహారం అందించడం, ఆ జింకని బాగోగులు చూసుకోవడం ఇలా గడిపేవాడు. అది రోజు రోజుకి భక్తి అనేది తగ్గుతూ వచ్చింది. జింకపై మమకారం అనేది పెరుగుతూ వచ్చింది. అది ఎలా అంటే, తను చివరి దశలో కూడా, అంటే వయసు అయిపోగా తను మరణించే సమయంలో కూడా జింకపైనే ఆలోచన పెట్టుకొని మరణించాడే తప్ప భగవన్ నామస్మరణ అయితే చేయలేదు. అంటే అతను చనిపోయే సమయంలో కూడా జింక గురించి ఆలోచిస్తూ చనిపోయాడు. తర్వాత మరుసటి జన్మలో ఆయన ఒక జింకగా జన్మించాడు. అయితే గత జన్మలో తను చేసినటువంటి తప్పిదము గుర్తుకు వచ్చి బయట ఎక్కడా తిరగకుండా అడవిలోనే నిశ్శబ్దంగా జీవించసాగాడు. అంతే. అది కొన్ని సంవత్సరాల తర్వాత ఆ జింక యొక్క జన్మ కూడా ముగిసిపోతుంది. మరి ఒక జన్మ వస్తుంది. ఆ జన్మలో భరత మహారాజు జడ భరతుడిగా జన్మిస్తాడు.
అయితే ఈ జన్మలో జడభరతుడు పైకి మూర్ఖుడిలాగా, చెడ్డవాడిలాగా, అజ్ఞానిలాగా కనిపిస్తాడు. అయితే లోపల మాత్రం మహాజ్ఞాని. బయట అలా కనిపించకూడదని మూర్ఖంగా ఉంటాడు. ఒకరోజు రాహుగణుడు అనే మహారాజు ప్రయాణంలో ఉండగా జడభరతుడిని ఆయన యొక్క పల్లకీని మోయడానికి పెడతారు. అప్పుడు పల్లకి మోసే సమయంలో దారిలో కొన్ని జీవులను తొక్కకూడదు అని వాటిని తప్పించబోయి పల్లకి అటు ఇటు కదులుతుంది. అప్పుడు ఆ రాహుగణుడు భరతుడిపై కోపగించుకొని తిడతాడు. రాహుగణుడు తిట్టే సమయంలో కూడా జడభరతుడు ప్రశాంతంగా తన యొక్క ఆత్మజ్ఞానంతో సమాధానం చెబుతాడు. ఆ మాటలు విన్నటువంటి రాహుగణుడు అత్యంత ప్రియమైన భక్తుడిగా మారిపోతాడు జడభరతుడికి. ఈ కథ యొక్క సారాంశం ఏంటంటే, భగవంతుడి మార్గంలో ఉన్నవాడికైనా మమకారం వస్తే పతనం తప్పదని. నిజమైన జ్ఞానం బయట చూపులో ఉండదు, అది అంతరంగంలో ఉంటుంది. భగవంతుని యొక్క నామస్మరణే ముక్తికి దారి అని ఈ కథ మనకి తెలియజేస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేయండి.